నమస్కారం, వనవానికి స్వాగతం. ఈరోజు వార్తలలోని ముఖ్యాంశాలు.
కాకినాడ జిల్లా పెదపూడి మండల గొల్లల మామిడాడ గ్రామానికి చెందిన సూక్ష్మ కళాకారుడు, వ్యాయామ ఉపాధ్యాయుడు లయన్ ద్వారంపూడి యువరాజారెడ్డి శ్రీరామనవమి సందర్భంగా గొల్లల మామిడాడలో జరిగే శ్రీ కోదండ రామచంద్రమూర్తి వారి కళ్యాణ మహోత్సవమునకు రామనామలిఖిత కళ్యాణ తలంబ్రాలను సిద్ధం చేయడానికి ప్రతి సంవత్సరం లాగానే ముక్కోటి ఏకాదశి పర్వదినాన పూజా కార్యక్రమాల అనంతరం బియ్యం గింజలపై రామనామాన్ని ఎటువంటి సూక్ష్మ పరికరాలు లేకుండా మార్కర్ పెన్ సహాయంతో లిఖించి అంకురార్పణ చేశారు. గత పదిహేను సంవత్సరాలుగా ఈ రామనామ లిఖిత మహాయజ్ఞాన్ని రాముడి కృపతో చేస్తున్నట్లు యువరాజారెడ్డి తెలిపారు. ఇప్పటి నుండి శ్రీరామనవమి వరకు ఉదయం సాయంత్రం పూజానంతరం భక్తి శ్రద్ధలతో శ్రీరామనామాన్ని బియ్యపు గింజలపై రాసి కళ్యాణంలో తలంబ్రాలుగా సమర్పించడం ఆనవాయితీగా వస్తుందని యువరాజారెడ్డి తెలిపారు. పదివేల నూట పదహారు బియ్యపు గింజలతో ప్రారంభమైనటువంటి ఈ మహాయజ్ఞం ఇప్పటి వరకు ఏడు లక్షల పైబడి రాయడం జరిగిందని, ఈ సంవత్సరం మూడోసారి లక్ష బియ్యపు గింజలపై రాయడానికి సంకల్పించినట్లు ఆయన తెలిపారు. ఆదర్శమూర్తి అయినటువంటి శ్రీరామచంద్రుడి కృప ప్రతి ఒక్కరిపై ఉండాలని, ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని ఈ మహాయజ్ఞాన్ని ప్రతి సంవత్సరం చేస్తున్నట్లు యువరాజారెడ్డి తెలిపారు.
రామాయ రామభద్రాయ రామచంద్రాయ సీతారాయ నమః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ.